ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
సార్, ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు సందర్భం లేని సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు. ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించం దాన్ని. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉంటుంది అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. ఒక తప్పు కానీ దాన్ని మేము సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు.
సమర్థించట్లేదని చెబుతున్నారు, సమర్థించట్లేదంటున్నారు. శ్రీకాంత్ సమర్థించట్లేదంటున్నారు.
సార్ అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు.
వెనక్కి తీసుకోండి మీ వర్డ్స్, మీ వర్డ్స్ వెనక్కి తీసుకోండి.
ఒక్క నిమిషం. ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు. ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష, మళ్ళీ సమర్థిస్తాం కాదా అది? ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష? అది ఎట్లా మారుతారు అధ్యక్ష? ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. ఆ రోజు సమర్థించారు, టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు ఆ వ్యక్తి, దానికని ఏమంటారు అధ్యక్ష? సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2.5 సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష, 2.5 years హౌస్కి వెళ్ళారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేశారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తున్నారు రాకపోతే అర్థం అవట్లేదు.
ఓకే
ఒకసారి అధ్యక్ష,
సార్, ఇప్పుడు బడ్జెట్ మీద చర్చ కొనసాగట్లేదు,
ఆరోపణలు అధ్యక్ష, నేను అన్నదానికి వాళ్ళు మాట్లాడారు. మా నాయకుడు ఇప్పుడే మా లోకేష్ బాబు గారు చెప్పారు, సభలో గౌరవ సభలో అవమానించారు కాబట్టి ఈ సభని గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా వస్తామని సభలో చెప్పి మేము బయటికి వెళ్ళాం అధ్యక్ష. సమాధానం ప్రజలు చెప్పకుండా వెళ్ళలేదు అధ్యక్ష. రెండోది, బొత్స గారు, ఎల్ఓపి గారు 2014-19 ఇదే హౌస్లో మాట ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు వాళ్ళ నాయకురాలు గురించి ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నాడో తండ్రిని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోపిడీ చేసిన మాట వారు మాట్లాడింది వాస్తవం, రికార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష.
ప్లీజ్. ఎందుకంటే పాత చర్చల్లోకి వెళ్ళకండి దయచేసి, గతం గురించి వెళ్ళకండి ప్లీజ్, ప్లీజ్ వదిలేండి,
రెండోది అధ్యక్ష, ఆనాడు సభలో ఆ కన్నబాబు గారు కూడా సార్, ఆ త్రిమూర్తులు గారు కూడా, ఈ సభ్యులందరూ కూడా 14-19 సభలో విజయ అని మాట్లాడింది వాస్తవం కాదా? విజయమ్మ గారిని మాట్లాడింది వాస్తవం కాదా?
గతంకి వెళ్ళకండి
అదేవిధంగా ఈరోజు షర్మిల గారిని, సునీత గారిని, విజయలక్ష్మి గారిని మీరు సోషల్ మీడియాలో అవమానించే వాస్తవం కాదా? ఈ రోజున ఇదే సభలో రికార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష. మేము ఎవరైతే మహిళల్ని కించపరిచారో ఆ సభ గురించి మాట్లాడాం, కానీ ఈ రోజు మీరు ఎందుకు సభకు రాలేదు, మీ నాయకుడు ఎందుకు సభకు రాలేదు నేను అడుగుతున్నా.
ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి ప్లీజ్.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు కూర్చోండి, ఆయన మాట్లాడుతున్నారు కదా, కూర్చోండి.
సభని సాంప్రదాయంగా జరుపుకోవాలనేది మా తాలూకా భావన. మేము ప్రజల తరపున సమస్యలు ఇక్కడ ప్రతిబింబించి దానికి ప్రభుత్వం ద్వారా సమాధానం రాబట్టడం అనేది మా బాధ్యత. ఆ బాధ్యత గుర్తెరిగి మేము చేస్తున్నాం.
గారు,
ఇందాక లోకేష్ గారు మాట్లాడిన, మంత్రి గారు మాట్లాడిన దానికి ఎట్టి పరిస్థితులు కూడా సంబంధించే సమస్య లేదు అని తీవ్రంగా చెప్తున్నాం. అయినప్పటికీ
మేడం ప్లీజ్, ప్లీజ్ మేడం కూర్చోండి, ప్లీజ్
కూడా మళ్ళీ గౌరవ సభ్యులు వచ్చి మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు. రికార్డులు తీయండి, డిబేట్ పెట్టండి, మాకు అభ్యంతరం కాదు.
ప్లీజ్ కూర్చోండి.
అప్పుడు ఎవరి దగ్గర ఏ విషయాల్లో ఏమైనా అంశాలో మాట్లాడుకుందాం. మీరు నోటీస్ ఇవ్వండి, మేము నోటీస్ ఇస్తాం, ఇవన్నీ తప్పులేదు. కానీ లేని సమస్యని, అవసరం లేని సమస్యల్ని, మన గౌరవాన్ని మనం కాపాడుకుని మన గౌరవాలు తగ్గించుకునేటట్లు ఈ అవసరం మాత్రం ప్రవర్తించదని కోరుతున్నాను. దయచేసి జరిగిపోయిన.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి, ఎల్ఓపి గారు కూర్చోండి, ఎల్ఓపి గారు కూర్చోండి, కూర్చోండి. అమ్మా క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి,
అధ్యక్ష, స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు అధ్యక్ష. ఒక 5 నిమిషాలు ఇస్తే నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే రైతులు 53.